అసలు వచ్చేసి ఏంటంటే మన జాండీర్ 5042 బండి అక్కడ దిగబడ్డది ఫుల్ వీల్స్తోని. నాకు చేసినట్టయితే వర్కౌట్ కావాలి, మళ్ళీ తీసి మళ్ళీ దీనికి వేరే కళ్ళు ఇస్తాను, బురద గోరుకి ఇస్తాను ఈసారి.
వచ్చింది.
వీళ్ళంతా మా ఊరోళ్ళే. ఇక్కడ వరకు అయితే ఒక ఎకరం అయిపోయింది, మడ అయిపోయింది, ఇంకా పైన మళ్ళీ అన్నీ ఉన్నాయి. తీసుకొని ఫల్టర్ ఇక్కడ కట్టుకున్నాం.
ఒకటే మెలకేద్దాం.
ఇది చేయాలి ఇక. వీళ్ళంతా మా ఊరోళ్ళే. ఇక్కడ వరకు అయితే ఒక ఎకరం అయిపోయింది, మడ అయిపోయింది, ఇంకా పైన మళ్ళీ అన్నీ ఉన్నాయి. అసలు వచ్చేసి ఏంటంటే మన జాండీర్ 5042 బండి అక్కడ దిగబడ్డది ఫుల్ వీల్స్తోని. ఎందుకంటే దాంట్లో మొత్తం వాటర్ లేక ఓన్లీ మట్టితో బురద మట్టితోనే కొడతాను, దాంట్లో వాటర్ లేవు చాలా. ఫుల్ వీల్స్ మొత్తం మట్టి చేరిపోయి దిగబడ్డది బండి. అడిగి పోయినాక అలా చూపిస్తా. ఇదంతా చెరువు కింద పొలాలు అంటారు మా ఊర్లో. అక్కడైతే మన బండి దిగబడ్డది. ఇక్కడ కొంతమంది ఆడేసారు, ఇక్కడికి పోవాలి. జాండీర్ ఇంకో జాండీర్ వచ్చింది 5045 బండి. దాని చుట్టూ ఫల్డర్తో ఒకసారి కొడితే బండి వెళ్తుంది. ఎందుకంటే మొత్తం ఇది నీళ్ళు లేని మడి కదా, బురద కొట్టేసరికి బండి వెనక ముందుకు రాదు. ఒకసారి ఫల్డర్తో బండి చుట్టూ వేసుకుంటే గుంజనికి ఈజీగా ఉంటుంది. అందుకనే కొడతాను మనం 5045 బండితోనే ఒకసారి వేసుకుంటాను. ఇది ఇక్కడనే దిగబడ్డది 5042 బండి ఫుల్ వీల్స్తో. నీళ్ళు అయిపోయేసరికి ఫుల్ వీల్ కేవీలకి మొత్తం నీరు మొత్తం మట్టి జామ్ అయిపోయింది దాంట్లో. చాలా గట్టిగా అసలు ఇంత వీగిన రానట్టుగా జామ్ అయిపోయింది. అందుకే అట్లా కొట్టుకుంటే బండి కొంచెం ఈజీగా వస్తుంది బయటికి. మొత్తం ఎట్లా అంటే మన ముంగట నీళ్ళు పోనీకి చేస్తాను. ఇది బండి కండిషన్ ఇట్లా మొత్తం జామ్ అయిపోయింది బండి. నీళ్ళు అయిపోయేసరికి ఇట్లా అయింది. పొలంలో అసలు చుక్క నీళ్ళు లేవు చూడండి. నీళ్ళు లేకుండా పొలం బండి తొక్కాలంటే ఇట్లనే ఉంటుంది. అంతా జామ్ అయిపోయింది మొత్తం బండి మొత్తం కిందికి వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఆ నీళ్ళల్లో పోతే కొంచెం లూజ్ అయ్యి మట్టి తిరిగి వెయిట్ అంతా కొంచెం తగ్గుతుంది. మట్టి కింద పడ్డా వెయిట్ తగ్గుతుంది మన బండికి. తర్వాత కొంచెం తీయచ్చు. ఎంతైనా కొంచెం రిస్కే, కాకపోతే ట్రై చేయాలి ఇక. 5045 బండి అది కొంచెం దాని చుట్టూ తిరుగుతుంది, కొంచెం ఈజీగా రావచ్చు బండి అని ట్రై చేస్తున్నాను. నీళ్ళు పంపిస్తాను మట్టి లూజ్ కానీ.
అదే వాడి.
మొత్తం అటు ఇటు రెండు సేమ్ వీల్స్ అయినాయి, మొత్తం అతకపోయింది దాంట్లో. బంక మట్టి కనుక ఇరికిచ్చినట్టు అతకపోయింది ఫుల్ వీల్స్ వల్ల.
అవసరం లేదు.
నీళ్ళు కొడతాను మట్టి లూజ్ కానీ. ఇట్లా బండి చుట్టూ కొట్టుకోవాలి. ఇట్లా కొడితేనే కొంచెం బండి బయటికి వెళ్ళడానికి ఏమైనా అవకాశం ఉంటుంది. లేకపోతే కనుక చాలా కష్టం బండి బయటికి వెళ్ళడు. అయినా చూడండి ఆ వీల్స్ వల్ల ఎంతగానో మట్టి బంక బంక మట్టి అతకమైంది మొత్తం అంతా అసలు దాంట్లో. ఇట్లా నీళ్ళు కొడితే కొంచెం మట్టి నాని జారుతుంది.
ఏం కాదు, ఏం కాదు. బండి వెళ్తే అయిపోయినా మరి పెట్టే పోదాం. ఏమా?
రమేష్ డ్రైవర్, రమేష్ ఆద్మీ, రమేష్ అన్న టాటా రమేష్ అంటారు మా ఊర్లో. ఇవన్నీ ఇంకా కాలుతుంది ఇస్తాను దాన్ని నేను. ఎట్లా అంటావు అన్న ఇది బయటకు వచ్చుడు? ఎట్లా అంటావు దీన్ని బయటకు వచ్చుడు? ఇది ఇంత మట్టి ఎట్లా పోవాలి?
ఏ వస్తుంది. నీళ్ళు పోతాయి కదా, కదిలితే నీళ్ళు పోతాయి, అది రాలిపోతాడే మట్టి.
ఇది బండి కండిషన్.
రాలితాయి, కొన్ని నీళ్ళు చల్లుతాయి మళ్ళా.
కొంచెం కదిలించుకుంటే బండి దాని కింద నీళ్ళు పోతాయి, ఫ్రీగా వెళ్తుంది బండి అప్పుడు అది. సరే బండి కదిలేయాలి.
నీళ్ళు కొట్టితే నాయన అనేది కొంచెం రాలిపోతుంది మట్టి. కొంచెం మళ్ళీ నీళ్ళు పెట్టి కొడితే
సరే ఇందులో చూడండి ఎంత గుంత పడ్డది అసలు దాంట్లో, ఎంత గుంట పడ్డది.
కుమారు నీళ్ళు రాని అలాకు అదే రాలిపోతుంది అమ్మ.
నీళ్ళు పెట్టా.
ఏమవుతుంది? ఆగు ఆగు.
ఈ గుర్రం తీసుకుంటే కొంచెం సేఫ్గా బండి గుంజొచ్చు, కానీ వీళ్ళు ఏం వద్దంటారు.
ఏమవుతుంది?
చిన్నది ఏమంటారు? గాడి నిండా బాబాయ్, ఎందుకంటే తిరులేకుండా
కొంచెం వెనక వచ్చినాడు, కొంచెం వెనక ఆడ దాకా ఇప్పుడు బండి కొంచెం వెనక జరుగుతుంది ఇప్పుడు కొంచెం.
మళ్ళీ ఒకసారి వెనక పోనిస్తే దాంట్లో ఉన్న మట్టి నీళ్ళు తడి లూజ్ అవుతుంది మట్టి, కొంచెం ఫ్రీగా రావచ్చు బండి బయటికి.
వస్తుంది.
అయినా సరే చూసుకోండి ఒకసారి ఎంతగానో దిగబడ్డదో బండి.
కొంచెం కదులుతుంది.
అయినా ఇంత మట్టి దూరేదాకా వీళ్ళు ఏం చేసిలో నాకు అర్థం కావట్లేదు.
ఈ గడ్డ ఎక్కితే కదలేదు.
మరి ఇంత మట్టి ఉన్నది,
రోడ్డు కాడికి వస్తే బండి ఎక్కినట్టే ఇక.
ఇంత మట్టి లోపలికి దాకా ఏం చేసిల్లో మరి
వస్తుంది, ఎక్కుతుంది చూడు, అదే ఎక్కుతుంది ఇప్పుడు. అప్పుడు నీకు కూడా ఎల్లుగా నీళ్ళు ఉంటాయి, అప్పుడే వెళ్ళు.
అది చూసుకోండి.
ఆగనా
సగం గీర ఎక్కువ లోపల కానీ సగం గీర కన్నా ఇంకెక్కువనే ఉంది లోపల. ఈ బండి ఇప్పుడు ట్యాచ్ చేసి గుంజాలి వెనక ముంగడికి, వెనక ముంగడికి కడతాను కానీ బండి చూడండి అసలు ఇంత మట్టి ఉందో వీల్స్లలో.
యాగో
బండి ఏదో ఒకసారి తీసి చూద్దాం కదిలిచ్చి.
తమ్ముడు, ఒక్కరా ముందుగా ఆగు, ఒక్కరా ముందుగా
సరే ముంగడికి వెనక కంటే మట్టి కూడా లూజ్ అయింది, నీళ్ళతో బాగా తడిచింది బండి, నానిపోయి మట్టి
ఆగు, నీళ్ళు ఒక్కరా
లూజ్ అయింది మట్టి కూడా.
నీళ్ళు రాని ఆగు,
సందు పుట్టింది అసలు తీర మొత్తం.
నీళ్ళు రావాలి ఆగు.
నీళ్ళు పక్క నార్మల్ ఉండేసరికి ప్లస్ పాయింట్ అయింది, లేకపోతే ఇప్పుడు బండి ఇల్లు నానా తంటలు పడేది. తీసినాం కొంచెం అయితే మట్టి తీసినాం, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని బండి స్టార్ట్ చేసినాం.
ఇంకా ముందుగా
ఇంతలో 100% ఉంటుంది, 10% కూడా మట్టి తీయలేదు మేము, అంతగానో మట్టి దిక్కుంది అనమాట. ఇంకోసారి ఇంకా ముంగటి ఆడితేనే కనుక బండి మట్టి బయటికి వెళ్తుంది. అంత మట్టి బయటికి రావాలంటే చాలా కష్టం అవ్వచ్చు. అని చూడండి నాకు ఎంత మట్టి ఉందో. మళ్ళీ వాటర్ పోయినా కాబట్టి బండి వెనక ముంగట అంటే మట్టి కొంచెం లూజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మన కనుక ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వాటర్ లేకపోతే ఆ మట్టి ఏం బయటికి రాకపోవు.
చెప్పలు చెప్పలు కదిలింది అసలు.
మట్టి ఊగుతుంది కానీ పడే బయటికి ఆంచలేదు దానికి. లోతైంది కదా అన్న, ఒక్క నిమిషాలు ఆగు. రూపాయి ఇంకో మరి ఇబ్బంది.
ఒకసారి వేద్దాం పట్టు రాదా.
అవి అవి రాదా
ఇదంతా కాని పని. కానీ
మట్టి లూజైంది కానీ పడేంత సైడ్కు బొమ్మైంది.
బండి మీద రోపు ఉన్నది, మన బండి కొవ్వట తీసుకొచ్చిన రోపు ఉండగా రోపు పక్క అన్నది తీసుకొచ్చి కట్టి ట్రై చేద్దాం.
రాకపోతే అప్పుడు ఒకటి
అదే రోపు, ఆ రోపు తీసుకొచ్చి వెనక ఫల్టర్ కట్టుకొని ఇంకా ఆర్డర్ పట్టుకోవాలి.
దానికి నట్టేరా దానికి నట్టు
ఇదేనట
అదే దాన్ని అట్ట అదే
దొరకట్లేదు.
అది గొల్లపల్లి. అది
దీన్ని దీంట్లో పెట్టి తిప్పుతా ఉండాలి మా ఇక.
లూజ్ అవుతుందా?
తిప్పుతా అంటే టైట్ అవుతుంది. నన్ను కట్టుకుందాం, దీన్ని తీసుకొచ్చి ఇక్కడ కట్టుకోవాలి.
రాజు దగ్గర
మళ్ళీ ఇవన్నీ కట్టుకొని గుంజుకోవాలి. మ్యాక్సిమం 70% కష్టమే, ట్రై చేయాలి.
చేసుకో.
మనకు బండి వెళ్తే ఇంకేంది, కానీ బండి వెళ్తే పని అయిపోతుంది మనకి.
దగ్గర రూపు దగ్గరకి
కానీ ఇంతగానో మట్టి ఫుల్ జామ్ అయింది కేసులలో.
అవసరానికి తెచ్చుకో, దానికి దెంగినండి.
బండి ఆ రోప్ అక్కడ కట్టినాం కదా, ఆ బండికి ఈ బండికి ఇక్కడ కట్టుకొని గుంజుకుందాం.
అవసరం అయితే దానికి తీసుకోపో.
ఒక్కటే పట్టు, రెండో పట్టు పట్టమాకు.
ఆ బురద గొర్రెకు వేసి బురద గొర్రె నుంచి మళ్ళీ వేసుకొచ్చి మళ్ళీ ఈ బండికి వేస్తాను.
మళ్ళా దానికి
కానీ
అది లెంత్ ఎక్కువ అయితే తక్కువ అవుతుంది.
మళ్ళీ వేసి చూడాలి మరి ఏమవుతుందో, తెగుతుందో మరి ఉంటుందో పోతుందో.
ఏం కాదు.
తెగితే మాత్రం మాకు భజన ఇక.
దిగి తిరిగేస్తుందా?
అరే మేము ఈడ మూడేసిన ఆరేమన్నా అదే సమాధానం చేసుకో.
ఓన్లీ దాని కింద అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి తీసేసినాం, దాని కిందకి అయితే
దిగే తిరిగేస్తుందా? అది
ఇది వస్తుంది,
అంతే. దానికి ఏం చుట్టలే ఏం లేదు,
రెండే తిరిగేస్తుంది అది.
తీగ కూడా వస్తుంది.
నాకు తెలిసి ఇది వెళ్ళదు.
ఆతలు దిగుతుందా? మూడేతలకే
దానికి వేసుకుందాం మళ్ళీ,
చిన్న పట్టితా
ఆగుని కొద్దిగా ముందు
దాన్ని చుట్టినాం మళ్ళీ
ఒక్క నువ్వు టైట్ చేసి చూద్దాం లోడ్
అది
ట్రై చేద్దాం ఇక ఏ పాట వెళ్తుందో. అది కొంచెం ఇంకా లూజ్ ఇంకా టైట్ చేసుకొని రెండు సమానంగా పెట్టుకుంటే వెళ్తుంది. ఇప్పుడు ఇగో మొత్తం ఈ బెల్ట్ మీదనే ఉన్నది వెయిట్ అంతా. వీళ్ళు కనుక అట్లా గుంజితే తెగుతుంది. ఇది కొంచెం రెండు సమానంగా చూసుకొని గుంజాలి. ఆయన చేసిళ్ళు గుంజాలి. కష్టం ఎల్లుడు బండి మరీ అంతగానం లేసింది, చాలా మట్టి జామ్ అయింది గీవిల్స్లలో. అందుకనే ఇది వెళ్ళడానికి చాలా కష్టం అవుతుంది. బండి అయితే ఆగిపోయింది. మళ్ళీ
బెడ్ తప్ప పైకి వెళ్ళిపోయి
దాన్ని తీసి
రాదు 10 వస్తాగా దిక్కలేదు.
మారవాలి, లేకపోతే కనుక మళ్ళీ తాడు తెగుతుంది, మన రూపు తెగుతుంది, మళ్ళీ మన బండికి ఉండదు.
కానీ
నాకు లేచినట్టయితే వర్కౌట్ కావాలి. మళ్ళీ తీసి మళ్ళీ దీనికి వేరే కళ్ళు ఎత్తాను.
ఎక్కడన్నా వచ్చింది
బురద గోరుకి ఎత్తాను ఈసారి.
రాదు. మళ్ళీసారి మరి
బురద గారి నమస్కారం పట్టి గేసి మళ్ళీ మన జాండీర్ ఫల్టర్ కాడ వేసుకుందాం. రమేష్ అన్న అక్కడ నమస్కార పట్టి కంచి తీసుకున్నాం.
ఇక ముడి తప్పి రైతు
ఆ మూడింటి బయట రాని రాని.
తీసుకొని ఆ ఫల్టర్ ఇక్కడ కట్టుకున్నాం.
ఇక ఒకటే వేద్దామా మెలకేద్దాం.
ఈ మలక బయటికి ఏంటి సుమాను ఈ తీయ సనకాడు కొంచెం కొంచెం అవతల అవతల అవతలకి అవతలకి ఈ మలక అవతలకి అట్లే అయ్యి.
అత్తే బా
అది కొంచెం ముందుకు రాని మా మల్క
ఓకే కిందకి వస్తాను.
వేసుకొని ఇంకా దీనికి కట్టుకుందాం మళ్ళీ ఇందాక లెక్క.
అలా కొద్దిగా ముందుకు పోతా.
నీళ్ళు పట్టాలి, నీళ్ళు పడితే
మళ్ళీ కట్టుకొని మళ్ళీ ఒకసారి బండి ముందుకు పోనిచ్చి వెనక రానిచ్చి గుంజాలి. ఇక ఈసారి నేను వెళ్ళాలి. వీల్స్ అలా అంత వెయిట్ ఉండేసరికి బండి వెనుక రావడం చాలా కష్టం అవుతుంది.
అదేం కాదు కానీ ఆ ముందుకే
John Deere versus John Deere 5042 దిగబడ్డ బండి, గుంజానికి వచ్చిన బండి 5045D. తీయాలి కొంచెం మట్టి తీస్తే సెట్ అవుతుంది. స్టార్ట్ చేసుకున్నాం, మళ్ళీ ట్రై చేస్తాను గుంజానికి. ఆ నీళ్ళు కొంచెం పోతే మట్టి లూజ్ అయ్యి కొంచెం బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నాకు చూస్తాంటే అయితే ఆ మట్టికి బయటికి రానికి చాలా కష్టం అవుతుంది, చాలా కష్టం బయటకు వచ్చుడు అయితే. ఏమవుతుందో మరి చూడాలి ఇక. ట్రై చేస్తాను మ్యాక్సిమం.
ఇద్దరికి
ఇంత లోడ్ ఉండేసరికి బండి కూడా సహకరిస్తలేదు.
బండి ఉంది.
వాడు ఏం కొట్టుడు కొడుతున్నాడు బండి బంద్ అయ్యాక.
ఏ ఇప్పట్లో కిందకి ఎత్తే పోవాలి అది.
అదే ఇది కొత్త చూశాడు కానీ
అది మరి ఆ పైన ఏంది పైకి జరుగుతుంది అది.
మళ్ళీ కొద్దిగా వచ్చింది.
వచ్చింది వచ్చింది వచ్చింది, కొంచెం ఇంకో కొంచెం మ్యాక్సిమం వచ్చింది,
నీళ్ళు పట్టి
వచ్చేసింది. కాకపోతే దాంట్లో మట్టి మాత్రం చాలా దారుణంగా జామ్ అయింది. చూడండి ఎంతగానో దిగబడ్డదో ఇలా. మినిమం మోకాల్లోతు ఉంటుంది గుంట, మోకాల్లోతు అంత పోయింది. కేబుల్స్లో చాలా మట్టి జామ్ అయింది.
సాయం పడుతున్నా మట్టి ఊరుతుంది. బండి రాని
అట్లనే వెనకపోతే కొంచెం దూరం ఆ మట్టి మొత్తం బయటకు వస్తుంది. వచ్చేసింది కూడా మట్టి కూడా. ఓకే, బండి అయితే వచ్చేసింది, మనకి ఇంకేం ప్రాబ్లం లేదు ఇక.
ఇప్పుడు కుల్లైంది అది.
వచ్చింది అది.
ఆ?
కానీ అదే వచ్చింది.
దాని
బండి అయితే బయటకు వచ్చేసింది.
నేను పట్టింది కదా, నా మీద వస్తుంది అది.
దాని
అది మన కళ్ళు
ఆ గుంటలోంచి ఎప్పుడే పట్టింది.
అయిపోయింది.
గుంటలోంచి ఎప్పుడే పట్టింది.
అక్క గడ్డ.
గడ్డ.